ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి విషయాన్ని తెలుసుకుందాం. అదేంటంటే మనము ఈ మంత్రం ఎందుకు జపించాలి అని ఒక మంత్రం చెప్తాను. మీరు ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మనకి కలి కల్మష నాశనం అవ్వాలంటే, కలి దోషం మనకు అంటకూడదు అని అంటే మనం ఏం చేయాలి? ఈ మంత్రాన్ని మనము జపించాలి. అదే మంత్రము ఎందుకు జపించాలి, దాని యొక్క కథ ఏంటి అని దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. మీరు తప్పకుండా ఓం నమో భగవతే వాసుదేవాయ అని కమెంట్ చేయండి. ఓకే, ఈ మంత్రం ఎందుకు జపించాలి అంటే భవిష్యోత్తర పురాణంలో మనకి చెప్పబడింది అనమాట. ఇప్పటికీ సరిగ్గా 1500 సంవత్సరాల క్రితం ఒక సంఘటన జరిగింది. అది భవిష్య పురాణం నుంచి చెప్పబడింది. ఒక ముసలివాడు ఉంటాడు, ఆయన పెద్ద ఆయన అనమాట. ఆయన ఒక మంత్రం జపిస్తూ ఉంటారు, వల్లి వేస్తూ ఉంటారనమాట. వల్లి వేస్తూ గంగానది తీరంలో నడుస్తూ ఉంటాడు. ఆయన చేతిలో జపమాల ఉంది, మెడలో రుద్రాక్షహారం కూడా ధరించాడు. అతను ఒక మంత్రం అయితే చెప్తా ఉన్నాడు. ఆ మంత్రం ఏంటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నాన్స్టాప్గా చెప్తూనే ఉంటున్నాడు అనమాట మనసులో. అంటే ఒక మంత్రం మనం నాన్స్టాప్గా త్రికరణ శుద్ధిగా ఎప్పుడైతే జపిస్తామో ఆ మంత్రానికి ప్రభావం అనేది ఉంటుంది. ఆ యొక్క మంత్ర ప్రభావం తరంగాలుగా వ్యాపించి కలిపురుషుడిని తాగాయి. కలిపురుషుడిని తాకగానే ఈ మంత్ర ప్రభావం ఎక్కడి నుంచి వస్తుంది? ఓం నమో భగవతే వాసుదేవాయ అని మంత్రశబ్దం వినిపిస్తోంది అని చుట్టూ కూడా కలిపురుషుడు చూశాడు. చూస్తే ఆ మంత్రశబ్దం మాత్రమే చుట్టూ పరికించినా కూడా ఏమీ కనిపించలేదు, మంత్రం మాత్రం వినిపిస్తోంది. ఇంకా అలా వెతికాడు వెతికాడు వెతికాడు, వెతగ్గా వెతగ్గా గంగానది తీరంలో ఒక బక్క చిక్కిన ముదుసలి ఒక పెద్ద ఆయన అనమాట. చెప్పుకున్నాం కదా స్టార్టింగ్, ఆ ముదుసలి పెద్ద ఆయన కనిపించారనమాట. ఆయన ఏమంటున్నారు? ఆయన ఈ మంత్రం జపిస్తున్నారు. ఏమని? ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నామాన్ని అని జపించడం చూశాడనమాట కలిపురుషుడు. చూసి ఆశ్చర్యపోతాడనమాట అతను. ఏమంటాడు కలిపురుషుడు చూసి, ఏంటి ఈ మంత్రానికి ఇంత పవరుందా, ఎలాగైనా సరే పట్టుకుంటాను ఇతన్ని చేత్తో అని తాకుదామని ప్రయత్నిస్తాడు. ప్రయత్నిస్తే విసిరి కొట్టినట్టు దూరంగా వెళ్ళి పడతాడనమాట. ఎంత ఆపాలని ప్రయత్నించినా కూడా ఆపడం కుదరదనమాట, ఆపలేకపోతాడు ఆ మంత్ర ప్రభావం వల్ల. అప్పుడు కొంత దూరం ఆగుతాడు. కొంత దూరం ఆగి తర్వాత మళ్ళీ కూడాను అతని పట్టుకోబోతాడు. పట్టుకోపోతే ఈసారి యోజన దూరం వెళ్ళి పడతాడు. ఇంకా చాలా ఎక్కువ దూరం వెళ్తాడనమాట, దూరంగా పడిపోతాడు. ఆ దెబ్బ కరెంట్ షాక్ కొడితే ఎలా పడతారు అలా. ఆ దెబ్బకి కలిపురుషుడు గజ గజ వణికిపోతాడు. చూస్తే బక్క చిక్కి ఉన్నాడు, గట్టిగా గాలేస్తే ఎగిరిపోయేలా ఉన్నాడు ఆ బ్రాహ్మడు. కానీ పట్టుకుందంటే మాత్రం పట్టుబట్టలేదు. ఇతనే కలిపురుషుడే ఎక్కడికో దూరంగా వెళ్ళి పడుతున్నాడు. అతను పట్టుకుందామంటే ఒకవేళ నా శక్తి కానీ సన్నగిల్లిందా? కలియుగం ఆరంభంలో కృష్ణుడి వల్ల నా రాక ఆలస్యమైంది. ఇది ఏమైనా శ్రీకృష్ణ మాయా ప్రభావమా? అసలు ఇంతకీ ఆ ముసలివాడు ఎవరు? శివుడా విష్ణువా అనుకుంటూ ఉండగా ఉండగా అటుగా వెళ్తున్న ఒక వేదవ్యాసుడు కనిపిస్తాడు. వేదవ్యాసుడు అనే మహాముని తెలుసు కదా. వేదవ్యాసుడు అంటే వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే అని మనకి విష్ణు సహస్రనామంలో కూడా ఉంటుందన్నమాట. సాక్షాత్తు విష్ణుమూర్తే వేదవ్యాసుడు అనమాట అవతరిస్తాడు. కలి వెంటనే వ్యాసుడి దగ్గరికి వెళ్ళి, మహానుభావ, సమయానికి వచ్చావు, నా సందేహాన్ని నివృత్తి చేయండి అన్నాడు కలిపురుషుడు. ఎవరిని? వేదవ్యాసుని. వేదవ్యాసుని నవ్వి, ఇది నీ రాజ్యం, ఈ కలికాలం నీది, నీకు సందేహమా? ఏ ఇద్దరినీ కూడా సక్రమంగా కలిసి ఉండనివ్వవు కదా. ఎవరైనా కలిసి ఉన్నారంటే కళ్ళలో నిప్పులు పోసుకుంటావు. ఇలాంటి నీకు నా అవసరం ఏముంది కలిపురుష అన్నాడు వేదవ్యాసుడు. ఇంతకీ నువ్వు కుశలమే కదా అన్నాడు వేదవ్యాసుడు. కుశలమే, నా రాజ్యంలో నేను కాక నువ్వు పరిపాలిస్తున్నావు కదా. అదిగో ఆ దూరంగా వెళ్తున్నాడే ఆ ముసలివాడు ఎవరు? ఆయన పట్టుకోబోతే నా బలం సరిపోవడం లేదు. ఇది అసలు నా రాజ్యమేనా? నాకు మీరందరూ కలిసి నన్ను మాయ చేస్తున్నారా? చెప్పండి అన్నాడు. అనగానే వేదవ్యాసుడు నవ్వి, ఓహో అదా నీ సందేహం. ఆయన పరమ విష్ణు భక్తుడు. ఆయన జపించే నామం వలన విష్ణుశక్తి ఉత్పన్నమై నిన్ను దగ్గరికి రానివ్వట్లేదు. పట్టుకోల ప్రయత్నించావా? విష్ణు నిన్ను నాశనం చేసి కలియుగానే లేకుండా చేస్తాడు. త్రికరణ శుద్ధిగా నిత్యం ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నామాన్ని ఎవరు పఠిస్తూ ఉంటారో వారు నువ్వు కనీసం తాకను కూడా తాకలేవు అని చెప్తాడు వేదవ్యాసుడు అనమాట. అప్పుడు వెంటనే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రం ప్రజలు పట్టుకునే లోపే నువ్వు పట్టుకో, లేదంటే నీ రాజ్యంలో నువ్వు ఉండలేవు అని చెప్పి వెళ్ళిపోయాడు వేదవ్యాసుడు. అప్పుడు కలిపురుషుడు ఆలోచిస్తాడనమాట, అమ్మో ఈ విష్ణు నామానికి ఇంత మహిమ ఉందా? ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రానికి ఎంత మహిమ ఉందో, ఎంత మహిమాన్వితమైంది అని చెప్పి ఆయన తెలుసుకుని ఆయన కూడా రాజ్యం నుంచి వెళ్ళిపోతాడనమాట కలిపురుషుడు. కాబట్టి మనకి కలిదోష నివారణ జరగాలంటే, కలి కల్మష నాశనం అవ్వాలంటే, కలి మన జోలికి రాకుండా ఉండాలంటే ఈ మంత్రాన్ని జపించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అని కామెంట్ చేయండి.